ప్రతి సమస్యకు పరిష్కారం EAGLE EYE CHANNEL. నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఏపీఆర్కేఎస్ఎస్ జిందాబాద్ జిందాబాద్. రెల్లి కుల సంక్షేమ సంఘం జిందాబాద్ జిందాబాద్. ఆంధ్రప్రదేశ్ రెల్లి కుల సంక్షేమ సేవా సంఘం జిందాబాద్ జిందాబాద్. జై భీమ్, జై భీమ్, జై రెల్లి, జై రెల్లి.
ఆంధ్రప్రదేశ్ రెల్లికుల సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిరంశెట్టి పూర్ణచంద్రరావు అధ్యక్షతన విశాఖలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న ఆ సంఘ అధికార ప్రతినిధి వడ్డాది గోవిందరాజు సంఘ సభ్యులను ఉద్దేశించి మాట్లాడుతూ,
ఈరోజు ఈ చర్చా సమావేశంలో నేను గ్రహించింది, సంగ్రహించింది ఏమిటంటే మూడు విభాగాలుగా మూడు నిమిషాల్లోనే తేల్చి చెప్పదలిచాను. మొదటిది, ఈ సంఘం బలోపేతం చేయడం సమీక్ష విధానం. రెండోది, కార్పొరేషన్, రెల్లి వెల్ఫేర్ కార్పొరేషన్ నిర్మీయం అయిపోయిందిగా దాని మీద ఏ విధంగా ముందుకెళ్ళాలని. మూడోది చూసుకుంటే వర్గీకరణ ఏబిసిడిలో ఎస్సీ ఏ గ్రూప్ తరఫున వచ్చిన పర్సంటేజ్ని ఏ విధంగా మనం అమలు చేసుకోవాలి, పొందాలి అనేది మూడు విషయాలు.
అవును.
ఈ మూడు విషయాల మీద మూడు ముక్కల్లోనే నేను కూలంకషంగా వివరణ తెచ్చాను. మొట్టమొదటిది సంఘం బలోపేతం గురించి అందరూ మాట్లాడారు. చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక డాక్టర్ ఆరు గంటల ప్రాక్టీస్ మొదలెట్టి పది గంటల వరకు పేషెంట్లు చూస్తూనే ఉంటాడు. పదిన్నరకు ఒక పేషెంట్ వచ్చినా అదే పేషెంట్స్ ఒత్తిడితో ఆ పేషెంట్ని నయం చేస్తారు. మొదట వచ్చిన పేషెంటు ఇది ఒకటే కదా అనేసి కంపౌండర్ చేత ఆడి వైద్యం చేయించారు. అంటే అక్కడ ఓర్పు, సహనం, ఓపిక, బాధ్యత అనేది ఉండాలి. అది మనం ముందు అలవాటు చేసుకోవాలి. మనకు అది ఉన్ననాడు మనకి సమస్య అనేది కనిపించదు. సమస్య పరిష్కారం గురించి ఆలోచనలు వస్తాయి. మందకృష్ణ మాదిగతో నేను ముప్పై పదిహేడు ప్రయాణం చేశాను స్టార్టింగ్ నుంచి. ఆయనలో నేను గ్రహించింది ఏంటంటే, సమస్యలు చెప్తే కూడా ఆయన ఎప్పుడు పట్టించుకోలే, పరిష్కారం గురించి వెళ్ళేవాడు ఆయన. సమస్య అందరికి కనిపిస్తుందండి, పరిష్కారం నువ్వు చెప్పు, నువ్వు లీడరు, నీ వెనకాల వంద మంది వస్తారు. మరి అది మనం గ్రహించాలి. పరిష్కారం మీరు ఎతకండి. మీరు సమస్య ఉందని వంద సార్లు ఆలోచించిన దానికన్నా పదిసార్లు పరిష్కారం గురించి ఆలోచించండి, మీకు వెంటనే దొరికేస్తుంది పరిష్కారం.
బయట బయట లాగ్ బయట లాగ్ సార్, బయట లాగ్.
మీరు ఒక ఇంకో వాళ్ళతో సహా ఒక కోప్ చేసుకోండి, ఆ పరిష్కారానికి ఆయన సహాయం సహకరిస్తాడు.
ఉంది. అవుతుంది. అవుతుంది.
మనం అది వదిలేసుకొని సమస్య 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 ఎప్పుడు దీని పరిష్కారం ఎవడొస్తాడు?
ఉమ్. ఇంకా వచ్చే వచ్చే
అంబేద్కర్ ఆ విధంగా అనుకుని ఉంటే ఈరోజు మనం ఇక్కడ వైట్ బట్టలు వేసుకుని కూర్చోలేమా, ఇలా మాట్లాడుకోలేమా?
ఉమ్, ఉమ్, గోవింద్ గారు ఏర్పాటు చేశారు. అయిపోతుంది, అయిపోయింది అక్కడ.
ఆయన సమస్య పరిష్కారం గురించే ప్రయత్నం చేస్తే ఈరోజు మనకి ఈ స్థానం కల్పించింది. అది ఇక్కడ నాకు నాకున్న చిన్న సూచన ఏంటంటే, సంఘాలను మనం బలోపేతం చేయాలి, సంఘాన్ని బలోపేతం చేయాలి.
ఎస్ ఎస్.
చిన్న సంఘాలు చాలా ఉన్నాయి. నేను గ్రహించింది ఏంటంటే, చిన్న సంఘాలు ఎందుకు పెట్టుకుంటారంటే రాజకీయంగా ఏ డబ్బులు వస్తాయని పెట్టుకుంటారు. రెండోది, అక్కడ కులపరమైన సమస్యలు పరిష్కారం పెట్టుకుంటారు, మూడు పిల్లలు తగులు పెట్టుకుంటారు. ఈ జనరల్గా జరిగే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ పార్టీ ఈ పార్టీ కలిసి ఏదో కొంత పైసలు ఇస్తారండి. ఇది అక్కడ నేను గ్రహించింది. వాళ్ళు మనం మీ సంఘాలు ఉండకూడదంటే మాత్రం మనకి రివర్స్ అయిపోతుంది.
ఇది ప్రాక్టికల్గా జరుగుతుంది. నేను కూడా ఒక సంఘానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఎందుకంటే తప్పనిసరి పరిస్థితి అక్కడ చిన్న సంఘమే కానీ చెయ్యాలి, ఎందుకంటే మీరు ఉంటే కానీ అక్కడ జరగదు అంటున్నారు కదా. అందువల్ల ఏంటంటే నా సూచన అలవా నా నా అనుభవం ప్రకారం సూచన ఏంటంటే రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రెల్లుకుల సంక్షేమ సంఘానికి అనుబంధంగా దాన్ని లింకప్ చేయండి. ఆ ఏ సంఘం పెట్టుకోండి, కానీ బ్యానర్లో మాత్రం ఇది ఉండాలి.
సూపర్ అది. అనుబంధం.
ఇప్పుడు నాకున్న ఫస్ట్ సంఘానికి రెల్లి సమాజ సంఘానికి దీన్ని లింకప్ చేస్తున్నాను. వాడికి మనోగతం దెబ్బతిందో మనకి పని అవుతుంది.
హ్మ్. జైపేరు. అవును.
ఇది రెండో పాయింట్. మూడోది ఏంటంటే ఇప్పుడు సమస్యలు అనేది మనం పక్కన పెట్టుకుందాం, మేనిఫెస్టో ఒకటి మనం తయారు చేసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
రెండోది తీర్మానాల సంఘం అనేది ఒకటి ఉండాలి మనకి.
అవును.
తీర్మానం ఏంటంటే ఆయన ఒకటి చెప్తున్నాడు, ఈయన ఒకటి చెప్తున్నాడు, ఈయన ఒకటి చెప్తున్నాడు. మెజారిటీ పీపుల్ దాన్ని ఆమోదిస్తే కానీ చల్ల దాని కార్యవర్గ కార్యాచరణ కాకూడదు. ఎవడికాడు పాంప్లెట్ వేసేసి ఎవడికాడు మెమరాండం ఇచ్చేస్తున్నాడు.
ప్రణాళిక. ప్రణాళిక.
ఏంటండి అది? అది ఎంతవరకు రైట్ అవుతుంది? అది అది కరెక్టా? లీగల్గా కరెక్టా? లా అండ్ ఆర్డర్కి యాక్సిడెంట్ అవుతుంది అది. లేక మీరు మనకి ఏదో ఆలోచన వస్తే అది పెట్టాడేనా? అయితే సరే మీరు పెడితే నేను కౌంటర్ ఇస్తాను కోర్టు ద్వారా. నేను చాలామంది చెప్పాను, మీరు పెట్టండి నేను కౌంటర్ ఇప్పిస్తానని చెప్పా. మాదిగల చేత ఇప్పిస్తాను, మాదిగల చేత ఇప్పిస్తానని చెప్పాను. ఎందుకు మీరు చర్చించండి, మీకు దమ్ముంటే ఇక్కడ చర్చించండి. మీరు అది కరెక్ట్ అయితే పది మంది ఓటింగ్లో తొమ్మిది మంది ఎనిమిదిలో వస్తే ఇద్దరు పోయినా పర్వాలేదు, అదే కరెక్ట్. మందకృష్ణ మాదిగా వర్గీకరణ మొదలెట్టినప్పుడు తప్పు అన్నారు చాలామంది మన మందా మాదిగ నాయకులు. నువ్వు ఎలా చేస్తావు అది తప్పది, అది అది సందర్భం కాదు, త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారం విడగొట్టడానికి వీల్లేదన్నారు. కానీ ఆయన నిలబడ్డాడు, నిరూపించాడు, మార్గాలు వెతికాడు. ఏ మనం అలా చేయలేమా?
అప్పుడు కా అప్పుడు కామెంట్ పెట్టేశారండి.
ఎందుకు చేయలేమండి? మనం మాట్లాడుకోవడం గురించి ఉన్నామా?
రాజేష్.
సమాజంలో స్టేజ్ ఎక్కి వాట్సాప్లో పెట్టేసుకుని ఓ రెక్కలు ఎగరేసేస్తారు. నేను ఎప్పుడు ఆలోచించుకునే ఉంటాను. ఈ విధమైన మార్పు అనేది మనలో రావాలండి. రెండోది ఏంటంటే నీ నాయకుడు అనుకున్నంతకాలం ఆ నాయకుడు కాదు, సేవకుడు అని వెళ్ళండి, రెండు రోజులు మీకు భోజనం పెట్టడం నన్ను అడగండి.
Hundred percent correct.
మన మార్గంలో మార్చుకోవాల్సిన విధానాలు, ఇలాంటి విధానాలను వదిలేసి మన ఐక్యత లేదు, ఐక్యత ఎందుకు ఐక్యత లేదు? ఇప్పుడు నేను వెళ్తే నాకు ఎక్కడ విరోధం లేదే.